చుట్టాలు మా ఆడబిడ్డలు వచ్చిండ్రు రాఖీ కట్టనీకి. బాగుంది రాక
బాగున్నాం.
ఫోటోలు దిగినట్టు కాదు ఇది, జస్ట్ వీడియోలు. ఇప్పుడు వీడియోగ్రాఫర్ నువ్వవుతావా? ఇప్పుడు ఇక ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇద్దరం కట్టుకోవాలి. రండి అమ్మో.
ఫస్ట్ పైకి లెక్క
శ్లోకం పాడుతూ
నువ్వు వాడు.
నాకేడొస్తుంది అక్క, నీకే వస్తుంది మంగళారతి పాటలు అవి. ఫస్ట్ పత్తిరాక, తర్వాత అమ్మో ఓం నమ శివాయ త్రిశూలం ఉన్నది.
అమ్మవారి కటాక్షిస్తుంది.
అమ్మవారు తర్వాత మళ్ళీ దసరా వస్తుంది కదా.
కొంచెం
పుష్ప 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 నేను కట్టాలనా?
చిన్న కట్టేటట్టు ఏ అక్కనే కడుతుంది.
కట్టక్క నువ్వే. అందుతుంది ఇక, అందుతుందిరా.
నేను పట్టుకుంటా.
కెమెరా పెట్టగానే సప్పుడు బంద్, అందరు ఎవ్వరు సపోర్ట్ చేస్తలే. మానస నువ్వు కూడా చూడు, ఇంకా నువ్వంటే నువ్వు కూడా కట్టించుకుంటుండే అక్కతో.
మానస మానస
ఓకే అమ్మ మూడు రేఖలా? వావ్, బుచ్చక్క ఇది, ఇది బుచ్చక్క రేఖ. శబాష్.
ఇంకోటి కూడా ఉంటుంది అందరికీ.
ఎండి రేఖ నీకు కట్టి నాకు కట్టి మామూలు రేఖ కట్టినావు నాకు. అది ఇచ్చేయి నాకు.
ఉందిరా.
చిన్నపిల్లల గుట్లో నాది నాకు ఇచ్చేయి, దానికి మెరుపు ఎక్కున్నది.
ఒకసారి తెచ్చినుండే అక్క, అట్లనే ఉంది.
నాకేంటంటే బూందీ లడ్డు, బూందీ లడ్డు కళాఖండ మొద్దు నాకు, కాగితంతో సహా తినాక. ఓకే ఇదే పెట్టాక ఇంకా అగా
ఏమో
ఎంగిల్ తినమైంది.
హలో.
ఇదే పెట్టంటే నాకు అది వద్దు, వేరే పెట్ట, కొత్తది పెట్టాలి. ఇట్లా అయిపోయింది ప్రపంచం, ఏం చేస్తాం.
నాకు మీకే నువ్వు తినా.
తెచ్చుకుంటారు.
కాదే ఇప్పుడు అక్క పెట్టింది, అక్కకు కూడా పెట్టాలి కానీ నేను.
అమ్మకి ఇది ఇది కట్టక్క మానస.
ఓకే ఓకే
నాకు అది అది
కొంచెమన్నా.
చిన్న
ఓకే,
మానస పంపియా
నేను ఇప్పిస్తున్నా అవ్వచ్చు.
మేమైతే రాఖీ కట్టుకున్నాం, మీ ఇంట్లో కూడా రాఖీ కట్టుకున్నారా? సో అందరికీ అక్కల చెల్లెళ్ళు అందరికీ అన్నదమ్ములందరికీ
నీ బొట్టు ఫ్రెష్ తీయాలి నీకు.
బొట్టు మంచిగా ఉందంటే బొట్టు పెట్టుకున్నట్టు అన్నట్టు, ఒట్టేసి చెప్తున్నా బొట్టు పెడుతున్నా అన్నట్టు చాలా మంచిగా సెట్ అయిందంట. సో అందరు ఎక్కడెక్కడ ఉన్న అక్కల చెల్లెళ్ళు పాపం కట్టలేని వాళ్ళు ఇవాళ అందరు మాట్లాడుకొని రాఖీలు కట్టు కట్టించుకుంటారు. సో ఎంత దూరం ఉన్నా నిజంగా మీ చెల్లెలు రాలేకపోతే మీరే వెళ్ళండి. ఇంకో ఏడెనిమిది రోజుల దాకా అయినా పర్వాలేదు. ఇంకో అంటే అమాస దగ్గర దాకా కడతారు కొంతమంది, అంటే పదిహేను రోజులు ఉంటుంది అమాస, ఒక ఏడెనిమిది రోజుల దాకా వారం దాకా పోవచ్చు.
సన్న సన్న చౌతిగా
ఇక పంది ఇరవై రోజులు వ్యవసాయం పనులు చేసేటోళ్ళం కదా. పున్నం నాడు అయితే పోకుంటుంటాం, ఇప్పుడు పున్నం నాడు కట్టుకుంటున్నాం కానీ అప్పుడైతే
మనకు శివులకు గట్ట మన
తెచ్చినా కాక అవి కూడా. సహోదరులు సోదరిమణులు అందరూ కలిసి మంచిగా ఉండాలి. పుస్తకంలో చదివినట్టు చెప్తే మంచిగా లేదు. అక్కలు చెల్లెలు అందరికీ మళ్ళొక పారి హ్యాపీ రాఖీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
దాక్
చిన్న
దాక్ దా అన్న ఫోటో కట్టిస్తుందేమో.
కొద్దిగా అది.